Welcome back to my channel. And ఈరోజు అయితే నేను టమాటా చట్నీ ఎలా చేయాలో చాలా సింపుల్గా చూపించేస్తానండి. టమాటోస్ అన్నీ ఇలా కట్ చేసేసుకోవాలి. అండ్ చూడండి ఎలా కట్ చేసేసుకోవాలి, ఇలా అన్నీ మంచిగా ఇలా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసిన తర్వాత నేను చూపించేస్తాను. పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. అండ్ నేనైతే ఇన్ని తీసుకున్నాను. కొంచెం స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే మీరు ఎక్కువ వేసుకోండి. మేమైతే మీడియంగా తింటాం కాబట్టి ఇలా పచ్చిమిరపకాయలు ఏం చేయాలంటే రెండు సగం, ఇలా సగం అంతేనండి, ఆఫ్ ఆఫ్ చేసేసుకోండి చాలు. నేనైతే టమాటాలు అక్కడ నేను పెట్టేసుకున్నాను. అండ్ ఈ పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసేసుకొని సగం ఇలా కట్ చేసేసుకొని అందులో వేసేసుకుంటే మనకి తొందరగా అయిపోతాయి అన్నమాట. చూసారా, ఈజీ అండి చాలా టమాటా చట్నీ. అసలు ఎంత బాగుంటుందంటే మీరు దోశల్లో, గారెల్లో, ఎందులో అయినా కూడా మీరు వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇలా అయితే నేను కోసేసానండి. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ నేనైతే స్టవ్ అయితే వెలిగించేసేసి అండ్ టమాటాలు ఇవి పచ్చిమిరపకాయలు రెండు వేసేసాను. అండ్ తగినంత ఆయిల్ అయితే నేను వేసేసి ఇంకా ఇది సిమ్లో పెట్టాను. ఇదిగోండి, ఆయిల్ అయితే నేను తగినంత ఆయిల్ అయితే వేసేస్తున్నాను. అండ్ ఇది సిమ్లో పెట్టేస్తాం. ఇదిగోండి, స్టవ్ అయితే ఫుల్ ఉంది కదా, ఇది మీడియం చేసేసుకోండి అంతే. చట్నీ ఏంటంటే ఎంత మంచిగా చేస్తే అంత బాగుండిద్ది అనమాట. చట్నీ బాగా మగ్గనివ్వాలి. ఇదిగోండి, ఇంత గుప్పెడు, ఇంత కొంచెమే చింతపండు అయితే వేసుకున్నాం పచ్చళ్ళు. అంటే కొంచెం చింతపండు అండ్ జీలకర్ర ఈ రెండు వేసేసి మంచిగా కలిపేయాలి. మళ్ళీ సిమ్లో పెట్టాలి. రెడీ అయిపోయింది. కొత్తిమీర కొంచెం కొత్తిమీర వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నాను. చట్నీ అయితే రెడీ. చాలా చాలా బాగుండిద్ది, సూపర్గా ఉండిద్ది. ఎందులో అయినా కూడా తినొచ్చు, దోశలో, ఇడ్లీలో, ఎందులో అయినా కూడా. ఇందులో గార్లిక్ కూడా వేసాను. గార్లిక్, కొత్తిమీర, సాల్ట్ వేసి మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. చూపిస్తాను మిక్సీ కూడా.